ఆస్పిరేషన్ జిల్లా నుండి ఇన్స్పిరేషన్ జిల్లాగా మారాలి. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. జిల్లా ఆస్పిరేషన్ జిల్లాగా కాకుండా దేశానికే ఆదర్శంగా నిలిచే ఇన్స్పిరేషన్ జిల్లాగా రూపాంతరం చెందాలనే లక్ష్యంతో ప్రతి శాఖ సమన్వయంతో కృషి చేయాలని జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ సూచించారు. మంగళవారం ఐడిఓసి కార్యాలయంలో నిర్వహించిన సంపూర్ణత అభియాన్ సమ్మాన్ సమారోహ్ జిల్లా స్థాయి అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా ప్లానింగ్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా ప్రణాళిక అధికారి సిపిఓ సంజీవరావు అధ్యక్షత వహించగా, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ విద్యాచందనతో కలిసి కలెక్టర్ జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం సిపిఓ సంజీవరావు మాట్లాడుతూ ఆకాంక్షిత జిల్లాల అభివృద్ధిలో భాగంగా జిల్లాలో వివిధ శాఖలు చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించేందుకు విశేష కృషి చేస్తున్న కలెక్టర్ను అధికారులు సన్మానించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్గా గుర్తింపు పొందిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాష్ట్ర స్థాయిలో అగ్రస్థానంలో నిలవడం గర్వకారణమని అన్నారు. కేంద్ర ప్రభుత్వం మరియు నీతి ఆయోగ్ సంయుక్తంగా వెనుకబడిన జిల్లాల అభివృద్ధి చేయడమే లక్ష్యంగా చేపట్టిన ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రాం ద్వారా జిల్లాలో అనేక రంగాల్లో విస్తృతంగా అభివృద్ధి కార్యక్రమాలు అమలవుతున్నాయని, ప్రతి ఉద్యోగి సమర్థంగా పనిచేయడంతోనే జిల్లా ఈ స్థాయికి చేరుకుందని కలెక్టర్ తెలిపారు. సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా అన్ని విభాగాల సమన్వయంతో కార్యాచరణ చేపడుతున్నామని, దీని ద్వారా జిల్లా దేశవ్యాప్తంగా ఆదర్శ జిల్లాగా నిలవనుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇంకుడు గుంతలు తవ్వాలి అనే పిలుపుతో జిల్లాలో చేపట్టిన సామూహిక కార్యక్రమం గ్రామీణ ప్రాంతాల నుండి ప్రారంభమై జిల్లావ్యాప్తంగా విస్తరించి దేశానికి ఆదర్శంగా నిలిచిందని అన్నారు. జిల్లా వ్యాప్తంగా పిల్లలలో పోషకాహార లోపం, ఎనీమియా వంటి సమస్యలను ఎదుర్కొనేందుకు వివిధ చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
మన యొక్క సిబ్బంది అద్భుతంగా విధులు నిర్వహించి మన జిల్లాని మరి ఆరు అంశాల్లో భాగంగా మూడింట్లో డిస్టిక్ లెవెల్లో వందకు వంద శాతం మనము ఆ, సంపూర్ణంగా ఆ, చేయడం జరిగింది.
పనిచేస్తున్న మన అధికారులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇది యాక్చువల్లీ అవార్డ్ అయితే ఏదో వచ్చిందో అది జిల్లాకి వచ్చింది, మీ వల్ల వచ్చింది. కాబట్టి మీకు ఖచ్చితంగా సన్మానం చేయాలి.
దానికోసం ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. జనరల్ గా అయితే మనకి ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ అంటారు, అంటే ఆకాంక్షిత, అంటే ఇంకా వీళ్ళు ముందుకి రాలేదు, ఇంకా కొంచెం చేస్తే ముందుకు వస్తారేమో అని ఆ ఉద్దేశంతో మనకి ఈ ట్యాగ్ అని ఉంది. కానీ ఆ, తొందరగా మనం ఆస్పిరేషనల్ నుంచి ఇన్స్పిరేషనల్ అవ్వాలి, అంటే అందరూ ఆశ్చర్యపోయే విధంగా అసలు వీళ్ళు ఎట్లా సాధించాలని మన వైపు చూడాలనే ఉద్దేశంతో ఇది మనకి ప్రోత్సాహన ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఖచ్చితంగా మీరందరూ ఏదైనా పనిచేస్తున్నారు అది ఆ దేశ స్థాయిలో జనాలు చూసుకుని చాలా గర్వపడుతున్నారు, నేను కూడా గర్వపడుతున్నాను. ఉదాహరణగా ఇప్పుడు మన అంగన్వాడీస్ లో అయినా స్కూల్స్ లో అయినా ఈ ఒక చిన్న మాట, ఒక చిన్న విజ్ఞప్తి మీ అందరికీ చేసేస్తే మీరందరూ ఇంకో ఇద్దరు తయారు చేశారంటే నిజంగా నాకు ఎంతో గర్వంగా ఉంది. మన దగ్గర ఇట్లా అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు, ఆశాలు ఉన్నారు. సో ఆశా అండ్ ఏఎన్ఎంస్ ని చొరవ చూసుకొని మన ఇంటర్మీడియట్ కాలేజ్ ప్రొఫెసర్లు కూడా రంగంలో దిగారు. సో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న ప్రతి ఒక్క సిబ్బందికి చాలా చాలా ధన్యవాదాలు. ఈ అవార్డు అయితే మీ వద్ద వచ్చింది, మీకోసమే ఉంది కాబట్టి మీరు ఇక్కడ ఇంత దూరం నుంచి వచ్చారు, చాలా ధన్యవాదాలు. ఇంకా నెక్స్ట్ మనం ఏం చేయాలనుకుంటున్నామో అది కూడా ఒకసారి బ్రీఫ్ గానే చెప్తాను. సూపర్విజన్ చేసేటప్పుడు కూడా మన మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు, అదేవిధంగా అగ్రికల్చర్ లో ఏఈఓస్, మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్, అదేవిధంగా ల్యాబ్ లో టెస్టింగ్ చేసే సిబ్బందులు ఉన్నారు, స్కూల్ డిపార్ట్మెంట్ నుంచి హెచ్ఎంస్ ఉన్నారు, and M E Os also are there, resource persons కూడా ఉన్నారు. సో ప్రతి లేయర్ లో మనం ఆ, మంచిగా పనిచేసుకుంటూ పోతున్నాం.